Ushodhayam Telugu news channel కు స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. మరి అలా పొద్దుగాల వార్తలల్లో చాలా మంచి మంచి ముచ్చట్లు పట్టుకొచ్చిన. ఇక మరి ఎట్లున్నాయో ఏం సంగతో ఓసారి చూద్దాం పారు. ఇక నిన్న ఓబీసీ సమ్మేళనం జరిగింది ఢిల్లీలో. ఇక ఢిల్లీలో జరిగినటువంటి ఈ సమ్మేళనానికి ఇక ముఖ్య అతిథిగా మరి కాంగ్రెస్ నేత అయినటువంటి రాహుల్ గాంధీ గారు ఇక మరి అక్కడికి చేరుకొని ఇక బ్రహ్మాండమైనటువంటి ప్రసంగం ఇచ్చింది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చినట్టయితే బాగుండేది అని మాట్లాడు. మరి అప్పుడెందుకు గుర్తుకు రాలేదు, అర్థం కాలేదు. కానీ ఇప్పుడు మాత్రం ఈ మాట అంటుంది, కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడే ఇచ్చింటే బాగుండేది, ఇక ఇప్పుడు ఆ తప్పులను సరిదిద్దుకుంటాం, ఖచ్చితంగా మరి ఓబీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తాం, దానికోసం దేనికైనా మరి ఎంతకైనా పోరాటం చేస్తామని చెప్పి ఇగో ఇట్లా మాట్లాడుకుంటుంటే వచ్చి. వెనకటికి ఒక సామెత ఉండే ఏంటంటే, చచ్చిపోయిన ఆవు ఉంటే పలిగిపోయిన బుడ్డెడు పాలిచ్చేది అని. నిజమే, చచ్చిపోయిన ఆవు ఉండి ఉంటే పలిగిపోయిన బుడ్డెడు పాలు ఇచ్చి ఉండేది కదా అన్నట్టున్నది రాహుల్ గాంధీ గారి మాట. ఇవాళ నిజంగా మీకు బీసీల మీద ప్రేమ ఉంటే, నిజంగానే మీకు బీసీల మీద, రాజ్యాంగం మీద మీకు విశ్వాసం ఉన్నట్లయితే ఇవాళ యాభై ఐదు ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. ఇవాళ మీరు బీసీల రిజర్వేషన్ల కోసం కొట్లాడుతున్నారు అంటున్నారు కదా, నిజంగానే మీకు వీళ్ళ మీద ప్రేమ ఉన్నట్టయితే మరి ఇవాళ కనీసం పది శాతం లేనోళ్ళు, తెలంగాణలో పది శాతం లేనోళ్లకు ఏడు మంత్రి పదవులు ఉన్నాయి. ఇది నిజం కాదా? మరి యాభై ఆరు శాతం ఉన్నటువంటి బీసీలకు ఎంత ఉన్నది అని అంటే కేవలం మూడు మంత్రి పదవులు మాత్రమే ఉన్నాయి. ముఖ్యమంత్రి గారిని మార్చేసి టీపీసీసీ అధ్యక్షుడు గారైనటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారిని ముఖ్యమంత్రిగా చేపట్టండి. ఓ పొన్నం ప్రభాకర్ కియూరి, నిజంగా మీరు సామాజికమైనటువంటి న్యాయం కోరుకున్నట్లు అయితే, నిజంగా మీకు బీసీలకు న్యాయం చేయాలనిపిస్తే రేవంత్ రెడ్డిని టీపీసీసీ అధ్యక్షుడిని, ఇప్పుడున్నటువంటి టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారిని ముఖ్యమంత్రిని, ఇది ప్రజలు హర్షిస్తారు, మిమ్మల్ని గౌరవిస్తారు. ఇవాళ యాభై ఆరు ఏళ్ళుగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి తాతలు, తండ్రులు, కొడుకులు వీళ్ళు తప్ప ఎప్పుడు కూడా నిజంగా మీరు బీసీల కోసం కొట్లాడిన వాళ్ళు కాదు. ఇవాళ మేము మేము అధికారంలో ఉన్నప్పుడే చేసుంటే బాగుండేది. ఎవరైనా అధికారం పోగానే అందరు గుర్తుకు అందరికీ ఇవే ఇవే గుర్తుకొస్తాయి. నిన్న మొన్న కూడా కొంతమంది చూసి మేము బీసీ బాగా వెతుకున్నాం కాబట్టి, బీసీల కోసం పోరాటం చేసినాం కాబట్టి ఇవాళ సర్కారు దిగి వచ్చి కులగణన చేసిందని కొంతమంది మాట్లాడి, సరే మాట్లాడని తప్పులేదు. గతంలో వాళ్ళు కూడా పదిహేను అధికారంలో ఉన్నారు, కానీ ఎందుకో బీసీ వాదాన్ని అప్పుడు వాళ్ళు బలపరచలేదు. కానీ ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత అన్ని గుర్తిస్తున్నాయి. కాబట్టి ఇవాళ రాహుల్ గాంధీ గారు మాట్లాడినటువంటి మాటల్లో మరి నిజం ఎంత ఉందో ఇక చూడాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక వరంగల్, ఈ వరంగల్ ఎయిర్పోర్ట్ కు అనేక అడ్డంకులు వస్తూనే ఉన్నాయి. ఇక మళ్ళొకసారి మొత్తం మీద పూర్తి సర్వేలైతే ఇక మరి జరిగింది. ఈ వరంగల్ ఎయిర్పోర్టుకు మరి రైతుల దగ్గర నుంచి క్లియర్ గా ఉన్నటువంటి భూమికి ఆ భూములకు నష్టపరిహారంగా వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి డబ్బు దాదాపుగా మరి ఎవరైతే క్లియరెన్స్ గా ఉన్నాయో వీళ్ళందరికీ కూడా మరి ఈ డబ్బులు నిన్న కేంద్ర ప్రభుత్వము రెండు వందల ఐదు కోట్ల రూపాయలు విడుదల చేసింది. రెండు వందల ఐదు కోట్ల రూపాయలను విడుదల చేసింది. ఇక మరి ఇదంతా కూడా క్లియరెన్స్ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మరి డబ్బులు పంచేటువంటి కార్యం అయితే మొదలు అవుతుందట. ఇక కొంతమంది మరి అందులో ప్లాట్లు ఉన్న వాళ్ళు కొంతమంది ఉన్నారట, ఇంకా కొంతమంది రైతులకు మరి క్లియర్ క్లియరెన్స్ లేదట. ఇక వీటిని కూడా కూర్చుండబెట్టి మాట్లాడి మొత్తం మీద వాళ్ళకు కూడా క్లియరెన్స్ ఇచ్చేసి ఇక ఎయిర్పోర్ట్ పనులు వేగవంతంగా చేసేటువంటి కార్యం అయితే చిక చేపడతారట. ఇక మరో వార్తల్లో తెలియనట్టయితే ఇక వైద్య శాఖలో ఇంతకు ముందు are and B అధికారులు ఏ భవనాలు కట్టాలన్నా వీలయ్యటి, మరి సర్కార్కి ఏమనిపించిందో ఏమో కానీ are and బికి ఇవ్వకుండా మరి వైద్య శాఖ, ముఖ్యంగా వైద్య శాఖలో మరి బోధన కళాశాలలు ఏవైతున్నాయో వీటినన్నింటినీ కూడా మరి వైద్య శాఖకే అప్పచెప్తున్నట్టు ఒక నిర్ణయం తీసుకుంది. ఎట్టి పరిస్థితుల్లో ఆర్అండ్బి అధికారులకు ఇచ్చే సమస్య లేదు, ఆర్ఎండ్బికి ఇవ్వకుండా మరి వైద్య శాఖకే ఇచ్చి మిమ్మల్నే కట్టుకోమని చెప్తున్నారట. మరి దీంట్లో మతలాలు ఏందో దీని కథ ఏందో చెప్తలేరు, కానీ మొత్తం మీద ప్రభుత్వం అయితే ఒక నిర్ణయం తీసుకుంది. ఇక చూడాలి మరి ఎట్లుంటుందో ఏం కథ. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మంత్రి శ్రీధర్ బాబు ఈ వారం పది రోజుల నుంచి ఒకటే పని పెట్టుకున్నాడు అబ్బా. ఇక మొన్న కూడా మరి బయట దేశాలు పోయి బాగానే పెట్టుబడులు పట్టుకొని వచ్చారు. ఇక ఇప్పుడు కూడా మరి తైవాన్ పారిశ్రామికవేత్తలతోని మీటింగ్ పెట్టి టెక్టైల్ టెక్స్టైల్ రంగంలో మరి విపరీతమైనటువంటి లాభాలు ఉన్నాయి కాబట్టి ఆ దిశగా మీరు ఆలోచన చేసి ఇక్కడ వ్యాపార రంగంలో మీరు ముందుకు నడవచ్చు అని చెప్పి ఒక సూచనలు చేసి, ఇక ఈ వారం పది రోజుల నుంచి పెట్టుబడులు ఎవరైతే పెడుతున్నారో పారిశ్రామికవేత్తలతోని ఇక ఒకటే ముచ్చటేసుకుని రోజు ఒక సమావేశం పెడుతూనే ఉండు, ఇక భారీగానే పెట్టుబడులు అయితే తీసుకొచ్చేటువంటి ప్రయత్నం అయితే ఇక మంత్రి శ్రీధర్ బాబు చేస్తుంది. ఇక దీనివల్ల చాలా మంది నిరుద్యోగ యువతకు కూడా మరి కొలువులు వచ్చేటువంటి అవకాశం అయితే దండిగానే ఉందట. కానీ మరి ఇప్పటి వరకు అయితే ఏ కొలువులు ఇవ్వలేదు, మరి ఏం చేస్తాడో చూడాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఇరవై నాలుగులో జరగాల్సినటువంటి క్యాబినెట్ సమావేశం మరి ఇరవై ఎనిమిదికి వాయిదా పడ్డది. ఎందుకు వాయిదా పడ్డారంటే వాస్తవంగా ఏఐసిసి కార్యాలయంలో మరి ఢిల్లీలో మరి వీళ్ళు మరి కాంగ్రెస్ కులగణనపై జరుగుతున్నటువంటి మరి దీనికి సంబంధించి పార్లమెంట్లో బిల్లు పెట్టాలి అని చెప్పి మద్దతు కూడా కట్టడానికి మరి కొంతమంది మంత్రులు పోయిరు. ఇక మంత్రులు కొంతమంది లేరు కాబట్టి క్యాబినెట్ మరి సమావేశం కావడం కష్టమే అనుకున్నారో ఏమనుకున్నారో కానీ మొత్తం మీద ఇక ఇరవై ఎనిమిది తారీఖు నాడు ఇక తేదీని ఖరారు చేసింది. మొత్తం మీద మరి ఇరవై ఎనిమిది తారీఖు నాడు మరోసారి క్యాబినెట్ సమావేశం అయితే జరుగుతుందట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మాజీ మంత్రి కేటీఆర్ గారు మళ్ళొక్కసారి ఇక గట్టిగానే కాంగ్రెస్ పార్టీని అరుచుకున్నాడు. ముఖ్యంగా ఇక మన ముఖ్యమంత్రి గారిని అరుచుకున్నాడు. ఆయన ఏమంటుండంటే సీఎం రమేష్ అనేట ఆయన ఒక ఆయన ఉన్నాడు. ఇక ఈయనకు ఆరు వందల కోట్ల రూపాయల కాంట్రాక్టర్ని అప్పచెప్పిండట. ఇక అదే విధంగా ఇక రాహుల్ గాంధీ మొత్తం రాష్ట్రాన్ని దోసుకపోతుంటే ఇక మోదీ గారు ఏం పిలవనట్టు సప్పుడు కాకుండా కూర్చున్నాడు అని అంటే ఖచ్చితంగా వీళ్ళకు మద్దతు ఇస్తున్నట్టే లెక్క కదా అని చెప్పి ఇట్లా మాట్లాడి. ఇక చూడండి మరి ఎట్లున్నదంటే పరిస్థితి, ఇవాళ కాంట్రాక్టులు కాడి నుంచి మొదలుకుంటే మరి రాష్ట్రాన్ని మొత్తం కూడా దోసుకపోతుందట రాహుల్ గాంధీ. ఇక దీంట్లో నిజమెంతుందో ఏమో కానీ మొత్తం మీదనైతే ఇక ఈ విషయం మీద గట్టిగానే మాట్లాడిండు ఇక కేటీఆర్ గారు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక చాలా వరకు ఈ మధ్య కాలంలో కులగణన వచ్చిన తర్వాత ఒకరి మీద ఒకరు వ్యక్తిగత విమర్శలు కూడా చేసుకుంటారు అబ్బా. ఇక అట్లాంటిదే మళ్ళొకటి జరిగింది. ఇక ఏంటంటే ఇక మోదీ గారు మరి బీసీ కాదు, ఆయన కన్వర్ట్ బీసీ అని చెప్పి రాహుల్ గాంధీ గారు మాట్లాడారు. ఇక దీని మీద మన మంత్రి, కేంద్ర మంత్రి గారు అయినటువంటి కిషన్ రెడ్డి గారు బ్రహ్మాండంగా మాట్లాడిండు. ఆయన ఏమంటుండంటే, రాహుల్ గాంధీ గారు ఇవాళ ప్రధానమంత్రి మోదీ గారిది కన్వర్ట్ బీసీ అంటున్నావు కదా, అసలు నీ కులం ఏందో చెప్పు, అసలు నీ కులం ఏంది, నీ కులం ఏందో చెప్తే మోదీ గారు కూడా చెప్తాడని చెప్పి ఇట్లా ఇట్లా గట్టిగానే అరుచుకున్నాడు. మొత్తం మీద ఇక రామచంద్రరావు కూడా ఇక ఈ సందుల మందని ఈయన కూడా కొసరేసిండు. ఆయన ఏమంటుండంటే, ఏ ఖచ్చితంగా మీరు బీసీల బీసీల మీకు న్యాయం చేయాలని అనుకుంటారు కదా, న్యాయం చేయాలనుకుంటే బీసీలల్లో చాలా మంది ఉన్నారు, మరి ముఖ్యమంత్రి నిలవీకి బీసీని ముఖ్యమంత్రి చేయరి అని చెప్పి ఈయన కూడా మాట్లాడి మన బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు ఈయన కూడా మాట్లాడుతూ, మరి నిజంగానే రాహుల్ గాంధీ ఈ నిర్ణయం తీసుకోగలుగుతాడా? నిజంగానే సామాజిక తెలంగాణ ఉండాలని, మరి నిజంగానే ఓబీసీల మీద ప్రేమ ఉన్నదా అనేది ఇక దీన్ని బట్టి మరి నిజంగా మైకుల ముందు మాట్లాడుడు వీడియోలు, మరి నిజంగానే ప్రెస్ మీట్ల ముందర మాట్లాడు కాదు, నిజంగా మీరు చేసి చూపెట్టరు, జనాలు మిమ్మల్ని నమ్ముతారు. కాబట్టి మరి ఇక ఏం ఆలోచన చేస్తారో చూడాలి. మరి ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక జిహెచ్ఎంసీలో డిప్యూటీ కమిషనర్ రవికుమార్ అట లంచం తీసుకుంటూ ఇక నిన్న ఏసీబీ అధికారులకు దొరికిపోయింది. ఇక జిహెచ్ఎంసీ అధికారులు అంటే మన అందరికీ తెలిసిన విషయం, ఎప్పుడైనా జిహెచ్ఎంసీ ఆఫీసు మెట్లు మనం ఎక్కినామనుకో లంచం లేదే పని కాదు, అది ఏ పనన్నా కానీ, అది ఏ పనన్నా కానీ బిల్డింగ్ పర్మిషన్ తీసుకోవాలన్నా లేకుంటే ఏ సర్టిఫికెట్ కావాలన్నా లంచం లేనిదైతే పని కాదు. ఇక అసలు కథ మళ్ళా జరిగింది. ఇక ఒక హోటల్ యజమాని దగ్గర నువ్వు నిబంధనలు ఉల్లంఘిస్తున్నావని చెప్పి ఐదు లక్షల ఐదు లక్షల లంచం డిమాండ్ చేసిండట. ఇక మొత్తం మీద వాళ్ళు అన్ని కరెక్ట్ ఉన్నా కానీ ఈయన ఐదు లక్షలు ఇవ్వమంటుందని చెప్పి, సరే సార్ ఇప్పుడైతే ప్రస్తుతం రెండు లక్షలు నా దగ్గర ఇక రాని పిలిచి ఇక ఏసీబీ అధికారులకు సమాచారం అందించి ఇక రెడ్ హ్యాండ్ గానే పట్టుకుంది ఈ రవికుమార్ గారిని. ఈ డీసీలు అనేది డిప్యూటీ కమిషనర్లు ఒక ఉన్నత చదువులు చదివిన వాళ్ళు ఇగో ఇట్లా లంచాలు, మరి వచ్చిన జీతాలు ఇలా సరిపోతలేవా ఏమో కానీ ఇగో ఇట్లా లంచావతారులు ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో ఇదే పరిస్థితి. ప్రజల సొమ్ముతోని జీతాలు తీసుకునేటువంటి వాళ్ళు ప్రజలకు సేవ చేయడానికి ప్రజలు దోసుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. దీనికి కఠినమైనటువంటి చట్టాలు రావాలి. ఉద్యోగంలో నుంచి నాలుగు రోజులు తీసేసి మళ్ళీ నాలుగు రోజుల వెనుక మళ్ళీ పెట్టుకొని ఎందుకు?
అసలు శాశ్వతంగా ఉద్యోగాన్ని తొలగించాలి, ఆయనకు రావాల్సినటువంటి బెనిఫిట్స్ ఏవైతున్నాయో అవన్నీ ఆపేసేయాలి. అట్లా ఉన్నప్పుడే అవినీతిని నిర్మూలించగలుగుతాం. మరి ఆ దిశగా ఆలోచన చేయాలని అందరు అంటున్నటువంటి మాట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇవాళ చాలా విషాదకరమైనటువంటి విషయం మీకు ఒకటి చెప్పాలని మిత్రులారు. ఇది నిజంగా నిలువ నీడలేక సర్కారు బడిలో ఆశ్రయం తీసుకొని ఇక సంసారం చేస్తున్నటువంటి నిజంగా మాజీ సర్పంచ్. ఇలా నేను చెప్పేది నిజమే మిత్రులారా, మీరు నిలువ నీడలేక సర్కారు బడిలో ఆశ్రయం పొందుతున్నటువంటి మాజీ సర్పంచ్ లావణ్య. ఇది ఎక్కడో కాదు మిత్రులారా, చాలా బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే ఒక మాజీ సర్పంచ్ ఇల్లును సైతం వదులుకొని అమ్ముకొని, అదేవిధంగా రెండు ఎకరాల భూమిని సైతం అమ్ముకొని సర్కారు బడిలో ఆశ్రయం పొందవలసినటువంటి అవసరం ఏముంది అని అంటే, సర్పంచ్ కావాలని అందరికీ కోరుకుంటుంది. ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి, మరి సర్పంచ్ ఎన్నికైన తర్వాత ఏదో ఒక పని చేయాలి కదా. అట్లా కొన్ని కార్యక్రమాలు చేసి సొంత డబ్బును భూమిని అమ్మేసి ఆ గ్రామాన్ని అభివృద్ధి చేసి ఆ పాపానికి ఇల్లు పోయి ఉన్న రెండు ఎకరాలు పోయి ఆఖరికి సర్కారు బడిలో చెట్ల కింద వండుకొని తినవలసినటువంటి ఈ పరిస్థితి ఏర్పడ్డది. ఇవాళ చాలా బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే మిత్రులారా, ఇవాళ చాలా వరకు ఇట్లాంటి ఘటనలు మనం నిన్న మొన్న కూడా చూసినాం. చాలా మంది సర్పంచులు ఆత్మహత్య చేసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అందులో ఇవాళ అప్పుల పాలైనటువంటి వాళ్ళు అనేక మంది. బిల్లులు రాకపోతే ఏం చేస్తారు పాపం వాళ్ళు కూడా ఏం చేస్తారు? బిల్లులు రాకపోతే మరి పని చేసిన వాళ్ళు ఆగరు కదా. పని చేసిన వాళ్ళు ఖచ్చితంగా పైసలు అడుగుతారు. ఇక నువ్వు సర్పంచ్ కావాలని కోరికతోని అప్పులు చేసి సప్పులు చేసి కొంత ఖర్చు పెట్టి మరి గ్రామానికి ఏం చేయకపోతే ఎట్లా గెలిచినాక? కాబట్టి చాలా బాధాకరమైనటువంటి విషయం మిత్రులారా, ఇవాళ మీరు కూడా తొందర పడకండి. గత ప్రభుత్వమే ఉన్నది, గత ప్రభుత్వము మరి ఎందుకు సర్పంచ్లకు బిల్లులు వేయలేకపోయింది? ఇంకా ఎంతమంది ఆత్మహత్యలు చేసుకుంటారు? మరి ఇట్లాంటి పరిస్థితులు ఇంకా కూడా ఉండేటువంటి అవకాశం ఉంది మన తెలంగాణ. కాబట్టి మిత్రులారా, మరి రేపు మీరు సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి. ఖచ్చితంగా మేము కూడా సర్పంచ్ కావాలనే కోరికలు ఉంటే ఉండని, మంచిదే అది. కానీ సర్కారు నుంచి నిధులు రాకపోతే సమస్యలు వచ్చి పడతాయి. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని నువ్వు సర్పంచ్ ఎక్కిన తర్వాత నువ్వు పనులు చేయకపోతే నీ మీద అపనిందలు వస్తాయి. వీటిని దృష్టిలో పెట్టుకొని మరి రేపు కొత్తగా వచ్చేటువంటి సర్పంచులు ఎవరైతే ఉన్నారో మరి ఆలోచన చేయాలి. అదేవిధంగా మరి సర్కారు కూడా వీళ్ళను వెంటనే ఆదుకోవాలి, వీళ్ళకు బిల్లులు చెల్లించాలి. పాపం వాళ్ళు రెండు ఎకరాలు అమ్ముకున్నారు కాబట్టి ఆ బిల్లులు ఏవైతున్నాయో వెంటనే క్లియర్ చేయాలని మనం కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, మరి ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతులుగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి USHODHAYAM TELUGU NEWS CHANNELను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి USHODHAYAM TELUGU NEWS CHANNEL.